Hi friends, welcome to our channel. Good morning అండి. అయితే మార్నింగ్ మార్నింగ్ లేవాల్సి వస్తుంది ఇక్కడికి రాగానే. ఎందుకంటారా, పిల్లలకైతే మార్నింగ్ మార్నింగే స్కూల్ ఉంటుందండి. సెవెన్కి ఇలా ఉంటుంది, స్టార్ట్ అయిపోద్ది ఇంకా స్కూలు. మా చిన్నోడైతే సిక్స్ థర్టీకి వెళ్ళిపోతాడు. అయితే అంబలైతే రెడీ చేశానండి. మార్నింగ్ మార్నింగ్ పిల్లలు ఇంక వెళ్ళిపోతారు కదా, తాగి ఇంక వెళ్తారని రోజు అంబలు చేస్తాను. నైట్ ఓవర్బెట్ అయితే అంబలు చేస్తానండి. నైట్ ఓవర్బెట్ చే చేయడం వల్ల అయితే చాలా చాలా మంచిది, ఇంకా ఆరోగ్యానికి మంచిది ఇలా చేయడము. అయితే అంబలు మార్నింగ్ పెడతాను, పిల్లలకి తింటారు. ఇంకా చిన్నోడైతే ముందుగానే బయలుదేరిపోతాడు వాడు. వాడికైతే క్యారేజ్ ప్రిపేర్ చేస్తాను. వాడైతే డ్రెస్ వేసుకుంటున్నాడు, స్నానం అయిపోయింది. ఇద్దరు పిల్లలు స్నానం చేసేసారు. అయితే డ్రెస్సులు అయితే ఇద్దరు వేసుకుంటారండి. నేను తలదువ్వి ఇంకా పౌడర్ రాస్తాను, రెడీ చేస్తాను, అంతేనే. పిల్లలైతే డ్రెస్ అయితే ఇబ్బంది పెట్టుకుంటూ వేసుకుంటారు. వర్షం అయితే పడుతుందండి. మా చిన్నోడు బస్సు అయితే వచ్చే టైం అయ్యింది. ఇంకా వాడు బస్సు వచ్చేసింది, ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు, బస్సు ఎక్కి వెళ్ళిపోయాడు. ఇంకా రెండో వాడైతే పెద్దోడు, ఇంకా వీడైతే స్కూల్ ఆర్మీ స్కూల్ కదండి. ఇంకా మా ఆయన వచ్చి ఇంకా వాడిని తీసుకొని వెళ్తారు. ఇద్దరైతే ఇంకా వెళ్ళిపోతారు, తన డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఇటు స్కూల్కి వెళ్ళిపోతాడు. వాడైతే బయలుదేరిపోయాడు. వాడు కూడా క్యారేజ్ పెట్టి ఇంకా అంబలు తినేసి వాడు కూడా వెళ్ళిపోయాడండి స్కూల్కి. సరే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. తప్పకుండా.